అందరికీ నమస్కారం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీ ఎలక్షన్లు అయిపోయినాయి. ఇంకా లోకల్ బాడీస్, గ్రామ పంచాయతీ లాంటి ఎలక్షన్లు కూడా ఇప్పుడు అప్పుడే ఏమీ లేవు. కానీ ఎందుకో రాజేష్ మహాసేన మాల కమ్యూనిటీకి సంబంధించిన ఉద్యమ నాయకుడు, అతను తెలుగుదేశం అధికార ప్రతినిధి. ఆయన మాలకు సంబంధించిన ఒక పెద్ద మీటింగ్ కాకినాడలో కండక్ట్ చేస్తున్నాడు భారీ స్థాయిగా. దానికి పోస్టర్లు అవన్నీ రిలీజ్ చేస్తూ ఆయన ఒక వీడియో కూడా చేసి పెట్టాడు. ఆయన ఏంటంటే ఆ వీడియోకి సంబంధించిన చాలా పెద్ద వీడియో పెట్టాడు ఆయన. కాకపోతే దానికి సంబంధించిన ఒక 5-6 బిట్లు మీకు చూపిస్తాను, ఒకసారి వినండి. ఆ కారణం ఏంటనేది దానికి నేను ఎక్స్ప్లెనేషన్ కూడా చెప్తాను.
ఈ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో దాదాపు కోటి మందిగా ఉన్న మాల కమ్యూనిటీ పరిస్థితి చూస్తూ ఉంటే చాలా బాధగా, చాలా జాలిగా ఉందండి నాకైతే.
తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కోటి మంది ఎస్సీలు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి చూస్తే అతనికి జాలిగానే బాధగానే ఉందని చెప్పి అంటాడనమాట. ఎందుకంటే కాదు, అది కాదు, ఎస్సీల పేరు చెప్పి ఇతనికి జరిగిన అన్యాయానికి ఇతను కూలిపోతున్నాడు. ఇతనికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మళ్ళీ క్యాన్సిల్ చేస్తాం అంటే దానికోసం ఏదో ఒక అలజడి సృష్టించాలి రాష్ట్రంలో అని పెట్టుకున్నాడు. ఇతను మెయిన్ టార్గెట్ కింద కొంతమంది వ్యక్తులను పెట్టుకున్నాడు. అవి కూడా ఇతని మాటలోనే మీరు విందరు. కానీ ఏంటంటే ఇది చూడండి ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడు.
లేదా ఇక్కడ బ్యాంకు దొంగలు కొంతమంది మాలల్ని దొంగలుగా చిత్రీకరిస్తున్నారండి. అనాకానిగాళ్ళు కూడా వచ్చి కోటి మంది ఉన్న మాల కమ్యూనిటీ మీద నోటుకొచ్చినట్టు వాగుతున్నారు. ఇక్కడ బ్యాంకు దొంగలు కొంతమంది మాలల్ని దొంగలు ఉద్యోగం కూడా రాలేదు నాకు.
ఇది మనం నిర్మోహమాటంగా చెప్పుకోవచ్చు, ఇది ఎవరన్నారో. ఎందుకంటే ఇతను బాస్, ఇతను చాలా కాలం అతన్ని ఆకాశానికి ఎత్తేసిన ఒక వ్యక్తి రఘురామకృష్ణరాజు గారు. ఆయన గురించి ఇతను వీడియోలు చేసి పెట్టాడు. రాజుగారి ఇంట్లో దళపతికి దక్కిన గౌరవం చూడండి, 3 ఫోటోలు పెట్టాడు ఆయన. ఒక పుష్పగుచ్చం ఇస్తున్న ఫోటో, ఆయనకి సాలు వేసిన ఫోటో, వాళ్ళిద్దరూ ఎదురు బెదురు కూర్చొని మాట్లాడుకుంటున్న ఫోటో. ఎక్కడ రాజుగారి ఇంట్లో అంటే రఘురామకృష్ణరాజు గారి ఇంట్లో దళపతికి దక్కిన గౌరవం అని చెప్పి అప్పుడు ఆయనే పెట్టుకున్నాడు. ఆయన యూట్యూబ్ ఛానల్లోనే, మాస్ అండ్ మీడియాలోనే అతను పెట్టుకున్నాడు. ఇప్పుడు ఏమంటాడు, బ్యాంకు దొంగలు, బ్యాంకుకి అతను డిఫాల్టరు ఎవరో రఘురామకృష్ణరాజు గారు. ఆయన సంబంధించిన కంపెనీ, ఆయన వ్యక్తిగతంగా వాళ్ళ కంపెనీకి సంబంధించి వాళ్ళ పవర్ ప్రాజెక్టులకు సంబంధించి బిల్లులు ఆగిపోయినాయి, తమిళనాడు గవర్నమెంట్ ఇంకా ఇవ్వలేదు, ఆ బిల్లు ఇచ్చినంటే మేము కట్టేస్తామని చెప్పి చెప్పాడు ఆయన. ఆయన మీద ఇప్పుడు అంత పెద్ద ప్రమాదకరమైన ఎలక్షన్లో పోటీ చేయకూడనంత అటువంటి కేసులు ఏమైనా ఉంటే మన ఎలక్షన్లోనే ఆయన నామినేషన్ రిజెక్ట్ చేస్తారు కదా. సరే చూద్దాం, దానికి ఏదైనా ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది. అతను దేశం విడిచి పారిపోలేదు కాబట్టి అతను మనం బ్లేమ్ చేయట్లేదు. పారిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మీ ఇద్దరికి చెడింది అంటానికి ఇది ఒక ఉదాహరణ. ఇకపోతే రాష్ట్రంలో 3 పవర్ఫుల్ కమ్యూనిటీలు ఉన్నాయి, కాపులు, రెడ్లు, కమ్మవారు. వాళ్ళ యొక్క ఐకమత్యం గురించి అట్ల గురించి చెప్తున్నాడు. ఇది ఒకసారి ఇది కూడా వినండి మీరు.
అయితే మాలలకి కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను ఈ రోజు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో 3 పవర్ఫుల్ కమ్యూనిటీలు ఉన్నాయి. ఒకటి కమ్మ, రెడ్డి, కాపు. ఈ 3 పవర్ఫుల్ కమ్యూనిటీలు ఎందుకే తెలుసండి? చాలా మంది మనోళ్ళు వాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటారు. అగ్ర కులాల వాళ్ళు మా మీద దాడి చేస్తారు, మమ్మల్ని అలా చేస్తారు, ఇలా చేస్తారని వాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటారు. వాళ్ళ స్థాయికి వెళ్ళడానికి వాళ్ళ దగ్గర ఉన్న ఏకైక ఆయుధం ఐకమత్యం అనే విషయం ఎంతమందికి తెలుసు? అయితే మాలలకి కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను.
ఇతను చెప్పిన ఇది ఎంత బూత్ అంటే ఐకమత్యం అంటండి. కాపుల్లో ఐకమత్యం, అలా కాపు సంఘం ఒక గ్రామంలో కాపులు వాళ్ళకే వాళ్ళకి పడదు. కాపుల సంఘం పీతల మంగం అని చెప్పి ఏదో అంటారు. ఆ విధంగా ఎందుకంటే పీత పైకి ఎక్కుతుంటే ఇంకో పీత వచ్చి దాన్ని లాగేస్తుందంట. కాపుల్లో ఒకడు ఎదుగుతుంటే ఇంకొకటి లాగేస్తూ ఉంటాడు. అటువంటి కులం కాపు కులం. రెడ్డుల్లో ఏనాటి నుంచో రాజశేఖర రెడ్డి, వైసూరారెడ్డి వీళ్ళందరూ రెడ్లు ప్రాబల్యం ఉన్న రాయలసీమ ప్రాంతంలో కానీ తెలంగాణలో కానీ ఎక్కడా కూడా రెడ్లకు రెడ్లు పోటీ అయ్యండి. ప్రతి నియోజకవర్గాల్లో రెడ్ల మీద రెడ్లే పోటీ. ఎంతమంది ముఖ్యమంత్రులు చేస్తే అంతమంది మీద అంతమంది రెడ్లు కూడా ప్రత్యర్థులు ఉన్నారు. అంత అపోహలు ఉన్నాయి. కమ్మవారు కొంత ఐకమత్యంగా ఉన్నమాట మాత్రం వాస్తవం. అంతేగాని ఈ మూడు ప్రధాన పార్టీలు ఐకమత్యంగా ఉన్నారు అని చెప్పి ఇవన్నీ ఎందుకు, మనమంతా ఐకమత్యంగా ఉందాం, అందరి మీద దెబ్బలాటలకు వెళ్ళిపోదాం, మనం ఐకమత్యం చూపించేద్దాం అంటే మీరు ఐకమత్యంగా ఉండటం అంటే మీరు ఐకమత్యం అంటే మీరు ఏకపక్షంగా నా నాయకత్వాన్ని ఒప్పుకోవాలని చెప్పి ఇతను చెప్పింది. ఐకమత్యానికి అర్థం ఇతని దృష్టిలో అది. ఇకపోతే పౌరుషం గురించి కూడా ఇతను కొంత ఉపన్యాసం ఇచ్చాడు. ఇది చాలా ఇంపార్టెంట్, ఇది చాలా జాగ్రత్తగా వినండి. పౌరుషం గురించి ఇతను ఇచ్చిన ఉపన్యాసం
కొడతారు. ఆ 3 కమ్యూనిటీలు ఒక కమ్యూనిటీ ఇంకో కమ్యూనిటీ కలిసే ఉంటాయి. కానీ వాళ్ళ జోలికి వచ్చి వాళ్ళకి అవమానం జరిగినప్పుడు మాత్రం కమ్యూనిటీ అంతా ఏకమై ఎవరినైనా సరే ఎదిరింతారు. దాన్ని పౌరుషం అంటారు. ఆ పౌరుషం అనేది మాలలు ఎప్పుడూ మర్చిపోయామో అనుకుంటానండి నేను. ఎందుకంటే అంబేద్కర్ గారి విగ్రహాల మీద దాడులు జరుగుతుంటాయండి. అంబేద్కర్ గారిని డైరెక్ట్ పబ్లిక్ గా ప్రెస్ మీట్లు పెట్టే ఆడియో అని మాట్లాడతారండి కొంతమంది. అంబేద్కర్ గారి ఫ్లెక్స్ ని పబ్లిక్ గా చింపేస్తారండి ఇంకొంతమంది. ఎందుకు చింపేస్తారో తెలుసండి? వీళ్ళు ఏం పీకుతారులే, ఈ బానిసలు మమ్మల్ని ఏం చేస్తారులే అనే ధైర్యం అండి. నిజంగానే అలా బతుకుతున్నాం మనం, నిజంగానే బానిస బతుకుతున్నాం. కొడతారు. ఆ 3 కమ్యూనిటీలు ఒక కమ్యూనిటీ ఇంకో కమ్యూనిటీ కలిసే ఉంటాయి.
ఇది ఏంటంటే ఇతను ఇండైరెక్ట్గా చెప్పింది ఏంటంటే, manda krishna madiga గారు ఈ రిజర్వేషన్లకు సంబంధించి వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ అంబేద్కర్ అన్నారు. చాలామంది అంబేద్కర్ అంటారు, లేకపోతే వంగవీటి రంగా అంటారు, లేకపోతే పూర్వం చూస్తే సినిమాల్లో ఎన్టీ రామారావు గారిని, అక్కినేని నాగేశ్వరరావు గారిని వాళ్ళందరినీ కూడా జనం సాధారణమైన పామర్లు లేకపోతే కామన్ పీపుల్ అంతా ఎన్టీ రామారావు అని కానీ, ఎన్టీఆర్ అని కానీ, ఎన్టీ ఓడు అని కానీ, కొంతమంది ఇంకా నోరు తెరవ అయితే ఎంటీ ఓడు అని కూడా అనేవారు. నాగేశ్వరరావు అని ఏఎన్ఆర్ అని, నాగేశ్వరరావు అని చెప్పి, అక్కినేని అని చెప్పి, లేకపోతే ఏంటి నాగ్గాడు అని చెప్పి అనేవారు, కృష్ణ కిట్టిగాడు అనేవారు. ఆ విధంగా పిలుచుకుంటారు. వాళ్ళ ఆప్యాయతతో వాళ్ళ యొక్క అభిమానాన్ని ఆ విధంగా చూపించుకుంటారు తప్ప, అంతేగాని ఇంటికాడ మాట్లాడుకున్న ఆ సినిమాలో చిరంజీవి గారు నటించారు, సత్యనారాయణ గారు నటించారు, ఎవడన్నా ఎంత ఎటువంటి ఫ్రెండ్తో మాట్లాడుకునేటప్పుడు, ఇంట్లో మాట్లాడుకున్నప్పుడు, కామన్గా మాట్లాడుకున్నప్పుడు ఆడే అంటారు.
ఆడనన్న పని ఏకవచనంతోనే పిలుస్తారు తప్ప ప్రతిసారి పవన్ కళ్యాణ్ గారు వచ్చారా అని అనడు. పవన్ కళ్యాణ్ వస్తున్నాడు మీటింగ్కి, వాళ్ళ మీటింగ్ ఉంది, ఎక్కడికి వెళ్ళారంటే పవన్ కళ్యాణ్ మీటింగ్కి వెళ్ళాను అంటాడు. అందుకని పవన్ కళ్యాణ్ గారి మీటింగ్కి వెళ్ళాను, చంద్రబాబు నాయుడు గారి మీటింగ్కి వెళ్ళాను అని చెప్పి ఎవరు అనరు. మరి ఎవరైనా అంటారా అనరు నాకైతే తెలియదు, కానీ నేనైతే అన్నాను ఎవరినా కూడా. ఎక్కడికి వెళ్ళాలంటే యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి వెళ్ళాలంటే కానీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయానికి వెళ్ళాలని చెప్పి ఎవడు అంటారు. దేవుడు కూడా పేరు పెట్టి పెడతారు. ఇతను ఆ వంక పట్టుకుని ఇతను ఈ విధంగా తయారై ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఇకపోతే ఇంకోటి ఏంటంటే ఫ్లెక్సీ, అక్కడ గుడికి అడ్డంగా ఉన్న ఒక ఫ్లెక్సీని తొలగించడానికి ఆ కర్ర ఊపి ఆ ఫ్లెక్సీని తీశారు, చింపేయలేదు. అక్కడెక్కడ కూడా వాళ్ళు చూపించిన క్లిప్పింగ్స్లోనే ఉంది, ఎక్కడ కూడా ఆయన ఫ్లెక్సీలు చింపినట్టు ఎక్కడా లేదు. రఘురామకృష్ణరాజు గారు వాళ్ళ నియోజకవర్గంలో ఒక నాగేంద్ర స్వామి గుడికి అడ్డంగా ఉన్న ఫ్లెక్సీని తొలగించిన వంక పెట్టుకుని రఘురామకృష్ణరాజు గారిని తొలగించిన ఫ్లెక్సీ మీద అంబేద్కర్ బొమ్మ ఉంది కాబట్టి, అంటే మీరు ఎక్కడైనా రోడ్డుకి అడ్డంగా రోడ్డుకి మధ్యలో మీరు ఏ దుర్మార్గాలు చేసినా ఏం చేసినా ఈ అంబేద్కర్ ఫోటోని బుద్ధుడి ఫోటోని వాడుకుంటూ అలవాటు అయిపోయింది మీకు. మీరు కోపలు తిట్టా అంబేద్కర్ బొమ్మ వేస్తారు, దేవుళ్ళు తిట్టా అంబేద్కర్ బొమ్మ వేస్తారు, అయ్యప్ప స్వామిని తిట్టా అంబేద్కర్ బొమ్మ వేస్తారు. ఎందుకంటే మీకు అది రక్షణ. వెళ్తే ఇదే మొదలెడతారు, ఇదే తత్తు. అంబేద్కర్ గారికి అవమానం జరిగింది, అంబేద్కర్కి అది జరిగిందంటే కారణం మెయిన్ మీరే. బయట ఎవ్వడు అంబేద్కర్ గారిని ఎవ్వరు ఏమనలేదు, ఎవరు ఏమలేదు. ఏంటంటే ఇది ఈ విధంగా ఒక విధంగా రెచ్చగొడుతున్నమాట. అది స్లో పాయిజన్ కింద వర్కౌట్ అయ్యేలాగా ఆ రెచ్చగొట్టి వీళ్ళందరినీ. ఇంకోటి ఏంటంటే మనకు ఐకమత్యం లేదంటారు.
కానీ వాళ్ళ జోలికి వచ్చి వాళ్ళకి అవమానం
మనకు ఐకమత్యం లేనప్పుడు ఎవరిని అనుకుని ఏం ప్రయోజనం రా అనే విధంగా ఇతను చాలా
జరిగిన అలా ఉందా? మనలో ఐక్యత లేకుండా మనల్ని ఎవడో తొక్కేస్తున్నాడు, మనల్ని ఎవడో తోసేస్తున్నాడు. ఈ మొండేడుపులు ఇంకెంతకాలం పెడతామండి? నేను చెప్పా అలా ఉందా? మనలో ఐక్యత లేకుండా మనల్ని ఎవడో తొక్కేస్తున్నాడు, మనల్ని ఎవడో తోసేస్తున్నాడు.
మనలో ఐక్యత లేదు, మనలో ఐక్యత లేదు. ఇప్పుడు ఐక్యతకు వచ్చాడు.
ఈ మొండేడుపులు ఇంకెంత
ఐక్యత అంటే ఏంటి? నువ్వు పెట్టిన మీటింగ్కి దాని మీద ఉన్న ఫోటో అంబేద్కర్ ఫోటో, నీ ఫోటో తప్ప ఆ ఫ్లెక్సీ మీద కానీ ఆ పోస్టర్ మీద కానీ ఎంతమంది ఐఏఎస్ ఉన్నారు, ఎంతమంది ఐపీఎస్ ఉన్నారు, ఎంతమంది మహానుభావులు ఉన్నారు, వాళ్ళు ఎవరు ఫోటోలైనా ఏమైనా ఎక్కడైనా వేసావా? ఉన్నతమైన ప్రొఫెసర్స్ ఉన్నారు, వాళ్ళు ఏదో మనం ముందుకెళ్తానికి మనకు లేక రాజ్యాధికారం కోసం ఏవేవి సూచనలు చేస్తారో సలహాలు చేస్తారో మన పిల్లలంతా వింటారనే ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టాం, మీరు రండి అని చెప్పి అంటామా? లేదు. ఎలాగ పోరాటం చేయాలి, ఎలాగ మనం కాపాడుకోవాలి, మనం ఐక్యంగా ఉండాలి, మనం సన్నాసులు అయిపోయాం, మనం ఎదలు అయిపోయాం, మనం పిచ్చోళ్ళం అయిపోయాం అని చెప్పి ఓ రెచ్చగొట్టేస్తాడు. ఇప్పుడు ఏంటంటే ఇతని ఉద్దేశంలో కులాన్ని గంపకత్తగా అమ్మేద్దామని చెప్పి ప్లాన్ కోసం ఇవన్నీ పెడతాడు తప్ప అంత అమాయకులైన ఇటు అమాయకులైన ప్రజలు ఇటు మాలల్లోనూ అటు మాదిగల్లోనూ కూడా లేరు. అది వాస్తవం, అది ఎవరైనా ఒప్పుకుంటారు. కాకపోతే ఉపకులాల్లో మాత్రం కొంతమంది ఇంకా అమాయకత్వం ఉన్నమాట అయితే వాస్తవం. వాళ్ళు వాడుకుందాం అన్న ప్రయత్నం. ఇతను మొత్తానికే నా వెనక 1,00,000 మంది ఉన్నారు, కోటి మంది ఉన్నారు, నా ఓటింగ్ చూపించరా, నా ఓటింగ్ చూపించరా, నీ షర్ట్ ఎప్పరా, నీ షర్ట్ ఎప్పరా అన్నట్టు నా ఓటింగ్ చూపించినా, నా ఓటింగ్ చూపించినా ఎన్ని లక్షలు ఎన్ని లక్షలు అంటాడు. ఇతను ఓటింగ్ లేదు, తొక్క లేదు, ఏమీ లేదు. ఇతను వెనకాల వచ్చేది ఓటింగ్ కాదు, కాదు గుడ్డు కాదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఓడించేయమన్నాడు, జనసేన పార్టీని ఓడించేయమన్నాడు, ఎవడో కాపులకి ఇద్దన్నాడు, అది అన్నాడు, రిజర్వేషన్ క్యాన్సిల్ అయిపోతా అన్నాడు. కానీ ఎంత మెజార్టీ వచ్చిందో ఆ మెజార్టీ చెప్పేస్తుంది కదా ఇతను ఎంతమంది గౌరవించేస్తున్నారో ఏంటో అనేది. ఇతని బాధ ఏంటంటే చూడండి,
ఇప్పుడు దాకా రిజర్వేషన్లో నేను ఎమ్మెల్యే అవ్వలేదు, మంత్రి అవ్వలేదు, లేదా ఎంపీ అవ్వలేదు, లేదా ఏ ఉద్యోగం కూడా రాలేదు నాకు. నేను రిజర్వేషన్లు ఏం వాడుకోలేదు. నా కష్టం మీద బతుకుతున్నాను నేను. ఆ కష్టార్జితంతో నేను ఇది ముందుకు వచ్చాను. నా దగ్గర లక్షల కోట్లు లేవు. ఇప్పుడు దాకా రిజర్వేషన్లో నేను ఎమ్మెల్యే అవ్వలేదు.
ఇది ఇప్పుడు దాకా ఈ రిజర్వేషన్ వల్ల ఇతను ఎమ్మెల్యే కాలేదంట, ఎంపీ కాలేదంట, మంత్రి కాలేదంట, ఉద్యోగం రాలేదంట. రిజర్వేషన్ల యొక్క ప్రయోజనం ఇతర స్థాయికి ఏంటంటే, ఒక ఎమ్మెల్యే అంటే నా క్యాస్ట్ అంట పెట్టుకుని నేను ఎమ్మెల్యే అయిపోవాలి, ఎంపీ అయిపోవాలి, మంత్రి అయిపోవాలి, లేకపోతే పెద్ద ఉద్యోగం సంపాదించేయాలి నేను కానీ నా పిల్లలు కానీ అనే ఉద్దేశం తప్ప, నేను ఉన్నతంగా చదువుకోవాలి, సంఘంలో మంచి గుర్తింపు తెచ్చుకోవాలి, మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని కోరిక కాదు. ఇతను ఏమేంటి ఇతనే చెప్తున్నాడు, నేనేమి అంటకట్టట్లా. ఆడు ఎమ్మెల్యే అయిపోతాం కోసం ప్రయత్నం చేస్తున్నాడు, లేకపోతే ఈడు అది దానికోసం ప్రయత్నం చేస్తాడని చెప్పి నేనే చెప్పట్లా. స్వయంగా అతనే చెప్తున్నాడు ఇవన్నీ. ఆఖరిగా ఏంటంటే ఇప్పుడు చెప్పేది వచ్చేది ఏంటంటే, ఇతని వల్ల మాలమాదిగల మధ్య చిచ్చు పెడతానికి ఒక ప్రయత్నం. మాలల్లో ఇంకా ఎంతమంది నాయకులు లేరు, ఎంతమంది గొప్పవాళ్ళు లేరు. ఎందుకంటే ఇంతకుముందు అయితే mrps వచ్చిన తర్వాతే మాల మహానాడు అని పెట్టారు తప్ప, అంతకుముందు మాలలో మాదిగలు వాళ్ళ పేరు పెట్టుకుంటానికి, వాళ్ళ పేరు చెప్పుకుంటానికి కొంచెం అవమానంగా సిగ్గుగా భావించేవారు. కానీ ఎప్పుడైతే manda krishna madiga తన పేరు చివర మాదిగని పెట్టుకుని బయటకు వచ్చాడో, అంతకుముందు అంబేద్కర్ పేరుతో జరిగే మాల మహాసభలన్నీ కూడా మాల మహానాడు కింద మారి, అప్పుడు నాయకులు వేరు, ఆ పివి రావు అంటారు వాళ్ళు వీళ్ళు చాలామంది కష్టపడ్డారు. కాకపోతే ఏంటంటే కారంచేడు ఇష్యూలో చనిపోయిన వ్యక్తుల్లో 6 మాదిగలు ఉన్నారు. కానీ ఆ పేరు, ఆ ఉద్యమానికి నాయకత్వం వహించింది ఆ దళిత మహాసభ అని ఇవన్నీ ఏర్పడింది. కత్తి పద్మారావు లాంటి వాళ్ళు అంతా వచ్చి అందులో దూరి ఇవన్నీ చేసి ఆ కార్యక్రమాన్ని, ఆ ఎస్సీల కార్యక్రమాన్ని అంత పకడ్బందీగా చేసి అంత పోరాటం చేశారంటే దానికి అప్పుడు వాళ్ళు ఎస్సీలుగానే పరిగణింపబడ్డారు తప్ప వాళ్ళు విడిపోలేదు, ఐకమత్యంగానే ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే manda krishna గారితో పోల్చుకుంటాం, ఆయన అంత పేరు ఈయనకి రావాలని, ప్రధానమంత్రి కూడా ఈయన కౌగిలించుకోవాలని, ప్రధానమంత్రి కూడా ఇతరు ఏమన్నా బాధపడితే ఓదార్చాలని, లేకపోతే చంద్రబాబు నాయుడు ఓదార్చాలని, ఇవన్నీ ఇతను ఏదో పెద్ద నాయకుడి కింద గుర్తించాలని, ఆయనకాల ఎంతమంది జనం ఉన్నారని చెప్పి మళ్ళీ ఒకసారి చంద్రబాబు నాయుడు గారికి గుర్తు చేస్తాం. ఆ సందర్భంలో మాలకి మాదిగలకి చిచ్చు పెడతాం తప్ప దీనివల్ల ఏ విధమైన ప్రయోజనం ఉండదు. ఇప్పుడు జనమంతా మనమంతా కోరుకోవాల్సింది ఏంటంటే మాలమాదిగలు ఐకమత్యంగా ఉండాలి, ఎస్సీ బీసీ ఓసీలు ఐక్యంగా ఉండాలి, సఖ్యంగా ఉండాలి అని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు అని చెప్పి ప్రార్థిస్తూ రామానందరావు, జై హింద్.